అందరికీ నమస్కారం. ముందుగా శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. విజయాల పండుగ విజయదశమి శుభ సందర్భంగా శ్రీకాకుళం ప్రజలు ఎన్నో ఏళ్ల కల ఈరోజు సాకారమైంది. కేంద్ర కేబినెట్లో ఈరోజు పలాసలో కేంద్రీయ విద్యాలయం ఏర్పాటు చేయడానికి ఆమోదముద్ర వేసింది. నేను ఎంపీగా ఉన్నప్పటి నుంచి మన పలాస ప్రాంతంలో కేంద్రీయ విద్యాలయం ఏర్పాటు చేయడం కోసం ఎంతో కృషి చేశాను. ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఆర్మీలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం తాలూకు ఉద్యోగులు ఉన్నారు, రైల్వేస్లో పనిచేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. నేడు వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేలా పలాసలో కేంద్రీయ విద్యాలయం ఏర్పాటు చేయడం అనేది నాకు ఎంతో ఆనందంగా ఉందని మీకు తెలియజేసుకుంటున్నాను. సిక్కోలు వాసులు చిరకాల వాంఛన విజయాల పండుగ విజయదశమి రోజున సాకారం చేసినందుకు గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకొని వచ్చేలా 5,836 కోట్ల రూపాయలు నిధులతో దేశంలో 57 కేంద్రీయ విద్యాలయాలు నేడు ఎన్డీఏ సర్కార్ ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకుంది. డబుల్ ఇంజిన్ సర్కార్ ఆధ్వర్యంలో నేడు ఆంధ్రప్రదేశ్లో మన పలాసతో పాటు గుంటూరు, చిత్తూరు, కుప్పం ప్రాంతంలో కూడా మొత్తం 4 కేంద్రీయ విద్యాలయాలు కేంద్ర ప్రభుత్వం ఆమోదం పలికింది. వ్యవస్థలో మనం చూసుకుంటే ఎన్నో మార్పులు తీసుకొని వచ్చి నాణ్యమైన విద్యను మరింత ఉన్నతంగా అందించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారు, అలాగే మన విద్యాశాఖ మంత్రి అన్న లోకేష్ అన్న గారు అహర్నిశలు కూడా శ్రమిస్తూ నేడు ఈ కేంద్రీయ విద్యాలయాలు ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయడానికి చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. అలాగే పలాసలో కేంద్రీయ విద్యాలయం ఏర్పాటు చేయడానికి సహకారం అందించినటువంటి శాసనసభ్యురాలు గౌతు శిరీష అక్క గారు, అలాగే జిల్లా యంత్రాంగం వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరింత అభివృద్ధి చేసే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాను. విజయదశమి శుభ సందర్భాన నా సిక్కోలు వాసులందరికీ కూడా ఈ యొక్క శుభవార్త తెలియజేసుకుంటూ మరింత ఉత్సాహంగా ఈ యొక్క పండగ జరుపుకోవాలని కోరుకుంటూ మీ RamMohanNaidu.
అందరికీ నమస్కారం. హలో విజయవాడ, ఎలా ఉన్నారు అందరూ? Very good. వేదికను అలంకరించిన పెద్దలు, స్థానిక పార్లమెంటు సభ్యులు సోదరులు కేశినేని చిన్ని గారు, మరొక సోదరులు స్థానిక శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి కమిటీ హెడ్ చేస్తున్నటువంటి మురళీకృష్ణ గారు, వేదికతో పాటు ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకి, ముఖ్యంగా విజయవాడ నగర పౌరులకి, ఇంత ఉత్సాహంగా ఈ కార్యక్రమం జరగడానికి ఏర్పాట్లు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో అటెండ్ అవ్వడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. మరి ఈరోజు మొదలైనటువంటిది మన అమ్మవారి తాలూకా దర్శనంతో మొదలైంది. ఈరోజు మూలా నక్షత్రం, అమ్మవారు పవిత్రమైనటువంటి సరస్వతి అలంకరణలో ఉన్నటువంటి సందర్భంగా ఆమెను దర్శించుకొని ఆమె తాలూకా ఆశీస్సులు పొందేటటువంటి మహాభాగ్యం ఈరోజు నాకు కలిగింది. అయితే ఉత్సవంలో ప్రధానమైనటువంటి భాగం ఈ యొక్క ఆశీస్సులు పొందడం. అది అయిన తర్వాత చిన్ని గారికి అడిగా ఇంకేం ప్రోగ్రామ్స్ ఉన్నాయనంటే ఒకటి ఉంది అని పూర్ణమి ఘాటుకి తీసుకొని వెళ్ళారు. అద్భుతంగా ఉత్సవం తాలూకా కార్యక్రమాలు పున్నమి ఘాట్లో కూడా చేసి డ్రోన్ షో కూడా ప్రతిరోజు అందరికీ కూడా అలరించే విధంగా కార్యక్రమాలు చేశారు. అది కూడా జరిగిన తర్వాత ఇంక అయిందా ఉత్సవం చూసామనంటే లేదు, దీనికంటే మించినటువంటిది మళ్ళీ గొల్లపూడిలో ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో మరొక కార్యక్రమం ఉందని మళ్ళీ ఇక్కడికి తీసుకొని వచ్చారు. వాస్తవానికి చూస్తుంటే ఒక 10 ఉత్సవాలు కలిపితే ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో ఆ స్థాయిలో ఈరోజు విజయవాడ ఉత్సవం జరగడం అనేది ఈరోజు కేవలం విజయవాడ ప్రాంతానికే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గర్వకారణం అని తెలియజేసుకుంటున్నాను. ఒక పక్కన కళా బృందాలతో అద్భుతమైనటువంటి కళాకారులతో కళా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులోనే ఇప్పుడే మా ఉత్తరాంధ్ర శ్రీకాకుళం జిల్లాకి చెందినటువంటి తప్పెడుగుళ్ళ కార్యక్రమం కూడా మీరు అందరూ చూశారు. మా శ్రీకాకుళం జిల్లాలో ఏ జాతర జరిగినా ఏ పండగ జరిగినా తప్పెడుగుళ్ళు తాలూకా డప్పు లేనిదే ఏ కార్యక్రమం కూడా జరగదు. అటువంటిది ఆ ప్రాంతం నుంచి ఇక్కడికి తీసుకొని వచ్చి ఇంత బ్రహ్మాండమైనటువంటి వేదిక, ఒక రకంగా చెప్పుకోవాలనంటే ఈరోజు విజయవాడ ఉత్సవ తాలూకా స్థాయి జాతీయ స్థాయిలో ఈరోజు ఉంది. వైస్ ప్రెసిడెంట్ గారు వచ్చారు, కేంద్ర మంత్రులు వచ్చారు, గవర్నర్లు వచ్చారు, ముఖ్యమంత్రి గారితో సహా అనేక మంది నాయకులు ఈరోజు విజయవాడ ఉత్సవంలో పాల్గొన్నారనంటే అమ్మవారి తాలూకా కటాక్షం ఒక ఎత్తునైతే ఇక్కడ ఆర్గనైజ్ చేసినటువంటి పద్ధతి, ఇందులో పెట్టినటువంటి కార్యక్రమాలు ఇంత చక్కగా కళలని కూడా మనం గౌరవించుకుంటూ కళలకి ఒక మంచి వేదిక కల్పిస్తూ ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా అలరిస్తూ ఈ యొక్క విజయదశమి ప్రతి ఒక్కరి ఇంటిలో కూడా వెలుగులు నింపే విధంగా ఈ కార్యక్రమం చేయడం, అందులో పాల్గొనే అవకాశం నాకు కూడా రావడం చాలా ఆనందంగా ఉంది. నేను ఒక్క మాట మాత్రం ఖచ్చితంగా మీ అందరికీ కూడా చెప్తాను. పెద్దలు ఇప్పుడు చెప్పినట్టు విజయదశమి అంటే మనకి గుర్తొచ్చేది ఇప్పటి వరకు దేశంలో మైసూరులో దసరా పండగ, రాజులు చేసినటువంటి పండగ ప్రతి ఒక్కరు కూడా గొప్పగా చెప్పుకుంటారు. మరొక పక్కన దుర్గా పూజ కలకత్తాలో, వెస్ట్ బెంగాల్లో చేసినటువంటిది గుర్తు చేసుకుంటారు. కానీ 7 రోజులు విజయవంతంగా జరిగినటువంటి విజయవాడ ఉత్సవం చేస్తే సంవత్సరం తిరిగేలోపు మళ్ళీ విజయదశమి గురించి ఎవరైనా మాట్లాడితే మన విజయవాడ ఉత్సవం గురించే దేశం మొత్తం కూడా మాట్లాడుకునే స్థాయిలో అద్భుతంగా ఈ కార్యక్రమాలు అన్నీ కూడా నిర్వహించారు. ఇది ప్రజల తాలూకా అదృష్టం అని నేను భావిస్తున్నాను. ఇలాంటి పెద్ద ఈవెంట్ చేయాలనంటే అంత సామాన్యం కాదు. మీరు కూడా ఎక్కడైనా చూడండి, ఇలాంటి ఒక ఈవెంట్ చేసి 10 మంది కళాకారులకి ఒక రోజు పిలిస్తేనే తలప్రాణం తోకకొస్తుంది. అలాంటిది 11 రోజుల కార్యక్రమం, 5 కేంద్రాలు, 260కి పైగా కార్యక్రమాలు చేస్తున్నారనంటే నిజంగా విజయవాడ ఉత్సవం ఒక గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఉండాల్సినటువంటిది. ఆ కార్యక్రమాన్ని కూడా ఒకటి ఏర్పాటు చేసుకున్నారు. ఈసారికి మనం మొట్టమొదటిసారిగా ఎంత పెద్ద స్థాయిలో కార్యక్రమం చేస్తున్నాం. కొంతమందికి విజయవాడ ఉత్సవం అని అంటే ఇది స్టార్ట్ అవ్వక ముందు కొంత అనుమానం ఉండింది, ఎలా ఉంటుందో, ఎవరు వస్తారు, ఏ స్థాయిలో జరుగుతుందో, అసలు ఎగ్జిబిషన్ 12 సంవత్సరాల నుంచి లేదు, అసలు ఎగ్జిబిషన్ ఎలా ఉంటుందో చాలా అనుమానాలు ఉండేవి. కానీ ఇప్పుడు ఆ అనుమానాలన్నీ కూడా క్లియర్ అయ్యాయి. ఈసారి జరిగేటటువంటి విజయవాడ ఉత్సవంలో కేవలం విజయవాడ, ఎందుకనంటే నాయకులు మాట్లాడుతున్నారు విజయవాడ ప్రాంత ప్రజలందరికీ కూడా గొప్ప విశేషంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నామని. కానీ విజయవాడ ఉత్సవం తాలూకా స్థాయి కేవలం విజయవాడ ప్రజలు కాదు, రాష్ట్ర నలుమూలల నుంచి రావాలి, దేశ నలుమూలల నుంచి రావాలి. మళ్ళీ వచ్చే నెలలోనే విజయవాడ ఎయిర్పోర్ట్కి నేరుగా డైరెక్ట్గా సింగపూర్ నుంచి కనెక్టివిటీ ఇస్తున్నాం. మళ్ళీ రాబోయే రోజుల్లో మరింత కనెక్టివిటీ ఇంటర్నేషనల్ లెవెల్లో ఇచ్చి వచ్చే విజయవాడ ఉత్సవకి కేవలం ఇక్కడ నుంచే కాదు, తెలుగు వాళ్ళు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా నేరుగా మన ఎయిర్పోర్ట్లో దిగి 2-3 రోజులు ఉత్సవాన్ని తిలకించి అమ్మవారి తాలూకా ఆశీస్సులు పొంది వెళ్ళే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సభ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎయిర్పోర్ట్ కూడా డెవలప్ చేశాం. గతంలో జూన్ 2024 నుంచి ఇప్పుడు కంపేర్ చేసుకుంటే విజయవాడ ఎయిర్పోర్ట్లో సుమారు 17% ప్యాసింజర్ తాలూకా కెపాసిటీ పెరిగింది. ఒక పక్కన మంచి ప్రభుత్వం వచ్చింది. ఈరోజు దేశ రాష్ట్రాన్ని ముందుకు నడపగలిగే ఒక విజనరీ నాయకుడు chandrababu naidu గారి ఆలోచనలతో ముందుకు నడిపిస్తే పెట్టుబడిదారుల్లో కూడా ఉత్సాహం పెరిగింది. మళ్ళీ ఆంధ్ర రావాలి, ఇక్కడ ఏదో ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఇక్కడ ప్రభుత్వంతో కలిసి పనిచేయాలన్నటువంటి ఆతృతతో ప్యాసింజర్స్ కూడా ఈరోజు పెరిగారు. దానికి అనుగుణంగా ఇక్కడ పెద్ద టెర్మినల్ బిల్డింగ్ కూడా మరొక 2-3 నెలల్లో మనం పూర్తి చేయబోతున్నాం. ఇలా మా సివిల్ ఏవియేషన్ నుంచి కూడా విజయవాడ నగరానికి ఏ స్థాయిలో మేము సహకరించగలిగితే టాప్ ప్రయారిటీతో అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు విజయవాడ ఉత్సవం కూడా ఇంత చక్కగా జరగడం అనేది మా అందరికీ కూడా మరింత బూస్ట్ ఇచ్చే విధంగా ఈ కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. ఎప్పుడు కూడా ఒక ఉత్సవం మనం అందరం కూడా జరుపుకుంటున్నామనంటే ఒక కుటుంబ సమేతంగా అందరం కూడా కలిసికట్టుగా కలిసి రావడానికి ఒక గొప్ప అవకాశం ఇది. ఈరోజు లక్షల మంది భక్తులు ఇక్కడికి వచ్చేందులో పాల్గొంటున్నారు. ఈ విజయవాడ నగరంలో కూడా ఎక్కడెక్కడ నుంచో ప్రజలందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరి ఇంత శక్తి మన అందరిలో ఉన్నప్పుడు రేపు భవిష్యత్తులో కూడా మన తెలుగు జాతి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలో ప్రపంచంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలనేది మన అందరి తాలూకా లక్ష్యం. ఆ లక్ష్యం చేరుకోవాలనంటే ఈ విజయవాడ ఉత్సవం అందిస్తున్నటువంటి ఆ స్ఫూర్తి, ఆ ఎంకరేజ్మెంట్, ఆ ఎనర్జీ, మనమందరం కూడా ఆ ఎనర్జీని కంటిన్యూ చేసుకొని మన ప్రాంతాన్ని కూడా డెవలప్ చేయడానికి ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే యువ నాయకుడు లోకేష్ అన్న గారు చేస్తున్నటువంటి కృషికి అందరూ కూడా సహకరించాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఈ నవరాత్రులు, అలాగే దసరా, రాబోతున్నటువంటి దీపావళి కూడా బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరు కూడా జరుపుకొని మీ యొక్క కుటుంబ సమేతంగా ఆయురారోగ్యాలతో ఎల్లప్పుడూ కూడా ఉండడానికి ఆ కనకదుర్గమ్మ తల్లి తాలూకా కటాక్షం మనందరి మీద కూడా ఎప్పుడు కూడా ఉండాలి. కనకదుర్గమ్మ వారిని దర్శించుకున్నప్పుడు మెరిసిపోతున్నటువంటి బంగారు